శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ఆశ్వీజ మాసము అందరికీ తెలిసినటువంటి దేవీ నవరాత్రి మహోత్సవాలు నిర్వహించేటటువంటి మాసముగా అందరికీ తెలుసు. ఈ మాసములో శ్రీ సాంప్రదాయ విధానమైనటువంటి పద్ధతిలో ఉన్నటువంటి వారు, అలానే వేరొక విధమైనటువంటి సాంప్రదాయ విధానములో ఉన్నటువంటి వారందరూ కూడా దేవిని ఆరాధన చేయడము నిర్వహించుకుంటూ ఉంటారు. దేవి ఆరాధన వివిధ రకాల్లో వివిధ ప్రాంతాల్లో వారి వారి యొక్క సాంప్రదాయ విధానమైనటువంటి పద్ధతితో ఆ దేవిని ఆరాధించుకుంటూ ఉంటారు. అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నటువంటి భక్తులకు తల్లి అనుగ్రత ఎంతో అమోఘంగా అద్భుతంగా ప్రసాదిస్తుంది. ఏ మాత ఎవరు ఏ తీరుగా పూజించుకుంటే ఆ మాత ఆ విధంగా అనుగ్రహిస్తూ ఉంటుంది. మన విధానములో మనము కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానములో మన సాంప్రదాయ విధముగా మనము నవరాత్రి ఉత్సవాలు నిర్వహించబోతున్నాము. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. ఈ ఉత్సవాల్లో భాగంగా మనము మనకి స్థానాన్ని కల్పించినటువంటి మన తల్లి పోచమ్మ మాత, ఇప్పటి వరకు మనం ఎన్ని కార్యక్రమాలైతే నిర్వహించినటువంటి దేవాలయం ఉందో అదే దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు కూడా నిర్వహించబోతున్నాము పది రోజుల పాటు. ఈ పది రోజులు దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పోచమ్మ తల్లి మాతకు దుర్గా అవతారాల్లో ఉన్నటువంటి విశేషమైనటువంటి అలంకరణలతో అమ్మవారిని ఆరాధించబోతున్నాము మనము. ఏ రోజు అమ్మవారి యొక్క అవతారము ఏ విధంగా ఉందో ఆ రోజు ఆ అమ్మవారి అవతారం అదే విధముగా పోచమ్మ తల్లి మాత అమ్మవారిని అలంకరించుకొని ఆ పోచమ్మ తల్లి మాతలో ఆ రోజు ఆ దేవత యొక్క ఆరాధన చేసి అమ్మని విశేషమైనటువంటి ఆనందానికి గురి చేసేటటువంటి విధానము కలిగినటువంటి పూజ యంత్ర హోమ విధానముతో కొనసాగేటటువంటి తంత్ర విధానమైన పూజా విధాన క్రియా పద్ధతులు మనము నిర్వహించుకోబోతున్నాము.
ఉదయం పూట పోచమ్మ తల్లి మాతకు దేవీ నవరాత్రి ఉత్సవాల్లో అలంకరించేటటువంటి విధానము, పూజించేటటువంటి విధానము, హోమం చేసేటటువంటి విధానము ఉదయం పూట కొనసాగుతూ ఉంటుంది. సాయంకాలం పూట మనకు మూలమైనటువంటి మూలాధారమైనటువంటి మన తల్లి ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు మనం నిర్వహించుకుంటున్నాం. ప్రత్యంగరాదేవికి కూడా నవరాత్రులు ఉన్నాయా గురువు గారు అంటే, నవరాత్రులని నేను దేవీ నవరాత్రుల్లో నా తల్లి ప్రత్యంగరాదేవిని నేను పూజించుకుంటున్నాను. కాబట్టి ప్రత్యంగిరా నవరాత్రులని నేను చెప్పను. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారిని నేను దశమహాదేవతలకు అనుసంధానము చేసుకొని పూజించుకోవడము జరుగుతుంది. ప్రతిరోజు సాయంకాలము దశమహాదేవతలతో అనుసంధానమైన ప్రత్యంగిర ఆరాధనలు, ప్రతిరోజు ఉదయం పూట దుర్గా అవతారాలతో అనుసంధానమైన ప్రత్యంగిరాదేవి ఆరాధనలు. మనము ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి యొక్క సాంప్రదాయ విధానమైన కృత్య విధానములో పన్నెండు వందల ఇరవై నాలుగు దేవీ దేవతలతో అనుసంధానము చేసుకొని నిర్వహించేటటువంటి పూజా కార్యక్రమ విధానాలు ఉన్నాయి. అందులో భాగంగానే మనము దేవీ నవరాత్రి ఉత్సవాల్లో రాత్రి సమయమున దశమహాదేవతలతో అనుసంధానము చేసుకొని ప్రత్యంగిర నవరాత్రి విధానాన్ని నిర్వహించుకుంటున్నాము. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో లక్ష్మీదేవి ఆరాధనలతో వైష్ణవ విధానములో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అష్టలక్ష్ములతో ఒక మహాలక్ష్మి కలిపి తొమ్మిది అవతారములుగా. దుర్గాదేవి విధానములో నవదుర్గా ఆరాధన విధానాన్ని నిర్వహిస్తూ ఉంటారు. వివిధ దేవీ దేవతలు ఎవరైనా కానీ శ్రీ శక్తి అనేటటువంటి దేవతకు తొమ్మిది విధములైనటువంటి అలంకార శోభితమైనటువంటి విధానములో నిర్వహించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలే ఆశ్వీజమాస శుక్లపక్ష పాడ్యమి నుండి దశమి వరకు కొనసాగేటటువంటి ఉత్సవాలు. మనము మన విధానమైనటువంటి సాంప్రదాయ విధానమైన కార్యక్రమాల్లోకి మనం ఇప్పుడు ఒకసారి వివరంగా వెళ్ళి తెలుసుకుందాం.